హాయ్ అండి. ఈరోజైతే మనం రాజమండ్రి నుంచి విజయవాడ వచ్చామండి. విజయవాడ అమ్మవారి దర్శనానికి. ఇక్కడైతే మేము మెట్లు దారి గుండా అమ్మవారి దర్శనానికి వెళ్ళామండి. యాక్చువల్గా అయితే బస్సు ఎక్కితే కనుక మనం విజయవాడ జంక్షన్లో దిగిన తర్వాత బస్సు ఎక్కితే డైరెక్ట్ మన అమ్మవారి టెంపుల్ దగ్గర దింపుతుందండి. కానీ మేము మెట్లు దారి గుండా వెళ్ళాం కాబట్టి ఇలాగా ట్రైన్ ఆపిన తర్వాత మనల్ని సదరన్ టెర్మినల్స్ అనే దక్షిణ టెర్మినల్ అని ఉంటుంది. అటు సైడ్ బ్యాక్ రావాలి. అక్కడి నుంచి మన ఆటో డైరెక్ట్గా తీసుకువెళ్ళిపోతుందండి. బ్యాక్ సైడ్ నుంచి మనకి 100 రూపీస్ తీసుకుంటుందండి. మేము నలుగురు ఉన్నాం కాబట్టి నలుగురిని 100 రూపీస్, నలుగురికి 100 రూపీస్ తీసుకుంది. సో ఇలా మెట్ల దగ్గర దింపేస్తుంది కరెక్ట్గాను. ఇక్కడ నుంచి నడుచుకుని మనం అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలండి. ఇలా నడుచుకుని అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారిలో చాలా కొట్లు అవన్నీ కనిపిస్తాయండి. అవన్నీ దాటుకుని వెళ్ళాలి. ఇలాగా మనకి ఇవన్నీ దాటుకుని వెళ్ళిపోతే అక్కడ అమ్మవారి టెంపుల్కి మనకి దారి కనిపిస్తుంది. యాక్చువల్గా అయితే మనకి వెళ్ళే దారిలోనే అందరూ అమ్ముతూ ఉంటారండి. 100 రూపాయలకి ఇవి ఇవి అని చెప్పి, కొబ్బరికాయ ఇలా అని చెప్పి బయట మన ఆటో దిగ్గానే అమ్మేస్తూ ఉంటారు. కాకపోతే వెళ్ళి కొద్దీ లోపలికి వెళ్ళి కొద్దీ అక్కడ 50 రూపీస్ అలా అని చెప్పి అమ్ముతూ ఉంటారు. కింద తీసుకునే బదులు అలాగా పైన తీసుకుంటే మనకి కొంచెం తక్కువ రేట్లో ఉంటుంది. ఇలా దాటుకుని వెళ్ళొచ్చిన తర్వాత ఇలా బొమ్మలు ఇవన్నీ కొట్లు ఉంటాయి. ఇలా దాటుకుని వచ్చేయాలి మనం. నడుచుకుంటూ నడుచుకుంటూ ఇలా వచ్చేస్తే 5 మినిట్స్ అంతే అండి. మనకి ఆటో స్టాండ్ దగ్గర నుంచి ఇవన్నీ దాటుకుని వచ్చేటప్పటికి 5 మినిట్స్ పడుతుంది అంతే. మనకి మెట్ల దారి వస్తుంది. మెట్ల దారి దగ్గరే మనకి అన్నీ ఇంకా సెల్ ఫోన్ కౌంటర్స్, మనకి చెప్పుల స్టాండ్, అలాగే లగేజ్ కౌంటర్స్ అన్నీ ఉంటాయండి. అన్నీ అక్కడే పెట్టేసుకోవచ్చు. ఇలా ప్రసాదం కౌంటర్స్ కూడా ఉంటాయండి. ప్రసాదం కూడా తీసుకోవచ్చు.
మాట్లాడుతున్నా.
మనం రిటర్న్ వచ్చేటప్పుడు మనం ప్రసాదం ఇక్కడే తీసేసుకోవచ్చండి. మనకి స్లిప్పర్స్ కౌంటర్స్ అవన్నీ కౌంటర్లో ఇవన్నీ ఇక్కడ పెట్టేసేసుకుని, లగేజ్ ఉన్న వాళ్ళు లగేజ్ అవన్నీ పెట్టేసుకుని, సెల్ ఫోన్స్ కూడా తీసేసుకుంటారండి.
చెప్పే.
సెల్ ఫోన్స్ కూడా పెట్టేసుకుంటారు.
అవును, పెట్టేసాం.
యాక్చువల్గా మనం బస్సుకి వెళ్ళినప్పుడైతే మనకి అక్కడ చెకప్ ఉంటుందండి. అంటే మనం సెల్ ఫోన్స్ అవన్నీ తీసుకు లోపలికి వెళ్ళకుండా చెక్ చేస్తూ ఉంటారు. మామూలుగా అయితే మనము ఆన్లైన్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు తీసుకుని వెళ్ళొచ్చండి లోపలికి, ఎందుకంటే టికెట్ చూపించాలి కాబట్టి. ఇక్కడ మెట్ల దారి గుంట కాబట్టి కంపల్సరీ చెక్ చేస్తారండి, స్ట్రిక్ట్గా చెక్ చేస్తారు. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఒక పక్కన వినాయకుడి టెంపుల్, ఒక పక్కన హనుమాన్ టెంపుల్ ఉంటుందండి. మధ్యన గుండా ఈ మధ్యన కనిపిస్తుంది కదా, ఈ మధ్య దారిలో మనకి మెట్లు ఉంటాయండి. మెట్లు కూడా చాలా తక్కువే ఉంటాయి, ఒక 200 ఎన్నో ఉంటాయి. ఒక 10 మినిట్స్లో మనం వెళ్ళిపోవచ్చండి. ఇలా మెట్ల దగ్గర మన ఆవు నెయ్యి దీపాలు అలా అన్నీ పెట్టుకోవచ్చండి. ఆడవాళ్ళు అన్నీ తీసుకుని మనం పెట్టుకోవచ్చు, అంతే పెట్టనివ్వరు అలా ఏం లేదండి. అన్నీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుని పెట్టుకోవచ్చు. వాళ్ళు ఏం మనకి ఏం అడ్డు చెప్పరు. రాహుకాలంలో దీపం పెట్టడం అన్నీ కూడా చేస్తున్నారు అక్కడ. నాకైతే ఇది ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్లా అనిపించిందండి. ఇక్కడ ఇలా కేవ్స్లా కనిపించినాయి. మనం నడుచుకుని వెళ్ళే దారిలోనే కొత్తగా ఇలాగా కేవ్స్లా పెట్టారు.
మనకు అక్కడ నిత్యం అన్నదానం కూడా జరుగుతుందండి. ఇది ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్లా అనిపించింది నాకు అయితే. ఇక్కడ రైల్వే స్టేషన్లో అయితే ఇది ఇలాగ ట్రైన్ పెట్టి ఇలా ట్రైన్తో కూడా బాగా.